హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరు బాగున్నారు అనుకున్నా, అందులోనే ఉండాలనుకున్నా. Welcome back my YouTube channel Lucky Talks. Friends, మీ ఇంట్లో కొబ్బరి ఉందా? ఇంట్లో కొబ్బరి దేవుడికాయ కొట్టింది వేస్ట్ చేసుకోకుండా ఇట్లా కొబ్బరితో, పచ్చి కొబ్బరితో హెల్దీ ఇలా నోట్లో ఇట్లా వేసుకుంటే అట్లా కరిగిపోయేది. చాలా బలంగా చక్కెర బెల్లము వాడకుండా ఎలా చేస్తున్నానో మీకు వీడియో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ముసలి వాళ్ళకి ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు అందరూ తినచ్చు ఫ్రెండ్స్. చాలా హెల్దీ కలర్ లడ్డు. వచ్చేయండి వీడియోలోకి. నేను బాదము, జీడిపప్పు, పిస్తా, కిస్మిస్, పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి ముందుగానే తరిమేసి తురిమేసుకున్నాను. దేవుడి కొట్టు ఉంటుంది కదా ఫ్రెండ్స్, నేను ఒక కొబ్బరికాయది తురిమేసుకున్నాను, దేవుడికి కొట్టింది వేస్ట్ చేయకుండా. తర్వాత జీడిపప్పు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ పిస్తా కానీ, పిస్తా కొంచెం తక్కువ తీసుకోవాలి. తర్వాత కిస్మిస్ రెండు స్పూన్లు, నువ్వులు తీసుకున్నాను ఒక స్పూను. తర్వాత ఖర్జూర పండు టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఇందులో బెల్లం వేయకుండా చక్కెర వేయకుండా ఓన్లీ మనం ఖర్జూర పండుతో స్వీట్ తయారు చేస్తాం. ఖర్జూరం అంటేనే బ్లడ్ వస్తుంది, బ్ల ఖచ్చితంగా బ్లడ్ పడుతూ ఉంటుంది, ఎవరైనా తింటారు. అలాగే పెద్దవాళ్ళు కూడా తినచ్చు. ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి చాలా బలమైన ఫో హెల్దీ కల హెల్దీకరమైన ఫుడ్ ఫ్రెండ్స్. అవి చిన్న ముక్కలు చేసేసుకున్నాను. ఖర్జూర పండ్లు చేసేసుకొని మిక్సీలో వేసేసుకున్నాను, మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాను. చిన్న ముక్కలు ముక్కలుగా చేసేసుకోవాలి. తర్వాత మిక్సీలో వేసేసాను, పేస్ట్ చేసేసేయండి. తర్వాత బాండీ పెట్టుకున్నాను, నెయ్యి వేసుకున్నాను రెండు మూడు స్పూన్లు. తర్వాత జీడిపప్పు, బాదం పప్పు అన్నీ చిన్న చిన్న ముక్కలు చేసేసుకున్నాను. చేయించేసుకొని ఒకసారి అందులో వేసేసి గరిటతో మనం ఒకసారి తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత మళ్ళీ పిస్తా పప్పు, పిస్తా పప్పు నాలుగు స్పూన్లు ఉంటుంది ఫ్రెండ్స్. అంటే బాదం పప్పుకి జీడిపప్పుకి కొంచెం తక్కువ పిస్తా పప్పు. తర్వాత పిస్తా పప్పు వేసిన తర్వాత అది కూడా తిప్పుకున్నాను. తిప్పుకున్న తర్వాత కిస్మిస్ ఇదిగోండి ఒక్క స్పూన్ అంతే వేసుకున్నాను కిస్మిస్. లేదా ఒక్కటి మీద కొంచెమైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. తర్వాత అది కూడా వేసేసి గరిటతో ఒకసారి తిప్పుకున్నాను. కొంచెం ఎర్రగా వేగాలి, సిమ్లో పెట్టాలి ఫ్రెండ్స్. ఏదైనా సిమ్లో పెట్టి స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. నచ్చితే హైఫై ఏదో లైక్ వచ్చిందంట ఫ్రెండ్స్, అందరూ కొంచెం లైక్ వేయండి. కొంచెం వేగిన తర్వాత నువ్వులు వేసాను ఒక స్పూను. నువ్వులు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉండొద్దు, ఎర్రగా కొంచెం ఎర్రగా అయింది చూడండి. ఇట్లా ఎగ ఇట్లా ఎగితే చాలు. వేగిన తర్వాత ప్లేట్ తీసేసుకోండి. ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ వేరే బాండి పెట్టుకున్నా ఫ్రెండ్స్, అది స్టీల్ బాండి నాకు అంత ఇది కాలేదు, వేరే బాండి పెట్టుకున్నాను. బాండి పెట్టుకొని మళ్ళీ రేము సేమ్ రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. పచ్చి కొబ్బరి వేయించుకోవాలి మనము, తురిమి పెట్టేసుకున్నాం కదా. నేనైతే కాయ తీసుకున్నాను కదా, మీరు ఎంత వేసుకుంటారో చూడండి.
కొబ్బరి వేసేసుకున్నాను, తిప్పుకున్నాను. కొంచెం సిమ్లో పెట్టుకోవాలి, ఇది కూడా సిమ్లో పెట్టుకొని చేసుకోండి, హైలో పెట్టకూడదు. ఈ లడ్డు అన్నది హైలో పెట్టకుండా సిమ్లోనే చేయాలి. ఇదిగోండి కొబ్బరి కలర్ మారుతుంది కదా, ఈ కొంచెం కొంచెం కలర్ మారుతుంది చూడండి. అక్కడే దగ్గరుండి తిప్పండి. ఇదిగోండి కొంచెం కొంచెం కలర్ మారిన తర్వాత ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకున్న. ఇట్లా అవుతే చాలు, ఎర్రగా కొంచెం ఎక్కువ ఎక్కల. తర్వాత మళ్ళీ బాండీలో ఒక్క స్పూన్ వేసుకొని ఖర్జూర పండుది మిక్సీలో వేసింది ఆ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసేసాను. వేసేసి అట్లా ఒకసారి గరిటతో అట్లా అట్లా మ్యాష్ చేయండి. ఇది మెత్తగా లూజ్ అయిపోతుంది. కొంచెం అక్కడే దగ్గరుండి మ్యాష్ చేస్తూ ఉండాలి. దీంట్లో మనం బెల్లం వేయం కదా, కొంతమంది బెల్లం వేసుకుంటారు, కానీ నేను బెల్లం వేయకుండా చేస్తున్నాను. చక్కెర కూడా వేయను. ఇది అందుకే పిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా హెల్దీకరమైన ఫుడ్ లడ్డు, సారీ ఫుడ్ అంటున్నాను, లడ్డు. తర్వాత మ్యాష్ చేసుకోవాలి. ముందు అక్కడే నుంచొని ఇట్లా మెత్తగా అవుతుంది, లూజ్ అవుతుంది మనకి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్, హైఫై మీరు లైక్ ఇస్తే హైఫై ఏదో వస్తుందంట, నేను ఎక్కువ చదువుకోలేదు కదా. మ్యాష్ అయిపోయింది. మ్యాష్ అయిపోయిన తర్వాత కొబ్బరి వేసేసాను. కొబ్బరి వేసేసి మొత్తం తిప్పుకోవాలి. దా అది కలిసిపోయేంత వరకు మనం తిప్పుకుంటూనే ఉండాలి అక్కడ. మీ వాళ్ళకి నా మీకు నచ్చితే మాత్రం మీ వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, బెల్ ఖచ్చితంగా ఖచ్చితంగా కొట్టండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మొత్తం కొంచెం కలిసిన తర్వాత ఒకరోజు తిప్పుకున్న తర్వాత మనము బాదం, పిస్తా, జీడిపప్పు అన్నీ వేసేసి అందులో తిప్పుకోవాలి. మొత్తం కొబ్బరి అన్నీ కలిసిపోవాలి ఫ్రెండ్. ఖర్జూర పేస్టు అంతా కలిసిపోవాలి. మీకు తీపిని బట్టి మీరు వేసుకోండి. ప్లీజ్ అందరూ కామెంట్ అయితే చేయండి, కామెంట్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మొత్తం ఇదిగోండి కలిసిపోయేలాగా మనం దగ్గరుండి అంతా కలప కలపాలి ఫ్రెండ్స్. మొత్తం అదిగోండి చూడు, మొత్తం కలిసిపోయింది కదా, నాకు లూజ్ అయింది, కలిసిపోయింది ఫ్రెండ్స్. ఆ జీడిపప్పు కానీ కరకరలాడుతూ మంచిగా నేతిలో వేగింది. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పప్పు లడ్డు తింటుంటే ఒక పప్పుతో పప్పు మొత్తం తగులుతూ ఉంటుంది. జీడిపప్పు కానీ పిస్తా కానీ బాదం కానీ రోజుకు ఒకటి పెట్టండి, చాలా బలము. రోజుకు మీరు కూడా ఒకటి తినండి. ఆ లేడీస్కు ఇంకా బలం ఇది. లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరికైనా పెద్దవాళ్ళు ముసలి వాళ్ళ వరకు తినచ్చు ఇది. తర్వాత మొత్తం కలిసిన తర్వాత పక్కన పెట్టేసుకున్న చల్లారాలి. చల్లారిన తర్వాత చేతికి ఒక్కసారి నెయ్యి అంటించుకోండి చాలు, అంతే ఎక్కువ అంటించుకోకల. లడ్డు ఇట్లా చుట్టేసుకుంటున్నాను. ఇట్లా రౌండ్గా చుట్టుకుంటే చాలు. ఒక నేనైతే అన్నం ముద్దలాగా చేసేసి ఇట్లా రౌండ్గా నాకు వచ్చేస్తుంది. ఒక్కొక్కటి పక్కన పెట్టేసుకున్నాను. ఇలాగే మొత్తం అన్నీ లడ్లు ఒక్కొక్కటి చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది రోజుకి ఆఫీస్ నుంచి రాగానే మీ హస్బెండ్లకు కానీ మీరు కానీ టీ తాగి ఇలా రోజుకొకటి తినండి. లేడీస్కి కూడా జుట్టు రాలి జుట్టు రాలకపోయినా సమస్య కూడా పోతుంది. జుట్టు కానీ బ్లడ్ తక్కువ ఉన్నా కూడా ఏదైనా మీకు చాలా నరాలు వీక్గా ఉన్నా కూడా ఇది ఒక్కటి తినండి రోజుకొకటి. నాకు కొంచెం ఎక్కువ మాట్లాడటం రాదు ఫ్రెండ్స్, ఏమన్నా తప్పుగా మాట్లాడితే సారీ ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు మాట్లాడటం కూడా ఎక్కువ రాదు, చదువుకోలేదు, నాకు చేతనైంది నట్టు మాట్లాడుతున్నాను. ప్లీజ్ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, బెల్ ఐకాన్ కొట్టండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైవ్ కూడా చేస్తూ ఉంటాను, మీ వాళ్ళకైతే షేర్ చేయండి. కొంచెం ఐఫై మాత్రము లైక్ ఇస్తే ఐఫై ఏదో వస్తుందంట ఫ్రెండ్స్, నాకు ఇంతవరకు రాలేదు. మీరందరూ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా ఈ లడ్డు చేసి పెట్టండి, రోజుకొకటి ఇవ్వండి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ, మీరు కానీ తినండి. మొత్తం లడ్డు చుట్టుకోవటం అయిపోయింది. ఒక్కొక్కటి చుట్టేసుకొని పక్కన ఇదిగోండి ప్లేట్లో పెట్టేసుకున్నాను. కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ ఇదిగోండి ఇది ఉంది కేకుది, కేక్ దాంట్లో అంటే కేక్ చేయొచ్చు అందులో, కానీ నేను లడ్డు పెట్టేసాను, అది కా నాకు దగ్గర ఉంది అందుకని అట్లా పెట్టి మీకు చూపించాను. ఇది ఆ ప్లేట్లో ఆరిపోయిన తర్వాత దీంట్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాం. తర్వాత మీరు డబ్బాలో ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం ఫ్రెండ్స్. నేనైతే ఇట్లా కొంచెము ఆరిన తర్వాత దీంట్లో పెట్టి మీకు చూపిస్తున్నా. ఇదిగో చూడండి, పప్పు తగులుతూ నోట్లో పెట్టుకొని అట్లా నోట్లో కరిగిపోతుంది, అంత బాగుంటుంది. మళ్ళీ సరికొత్త వీడియోతో వస్తుంది ఫ్రెండ్స్. Bye friends. నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి.